దేవుని ఎదుట గోజాడిన స్త్రీ ఇది ఎవరంటే ఈమె వచ్చి ఆదికాండం 12 అధ్యాయం 10 నుంచి 20 వచనాలు చూస్తాయండి. అక్కడ సారాని పరో ఇక్కడ అబ్రహాము భయపడిపోయాడు. అబ్రహాము భయపడిపోయాడు ఎందుకంటే సారా అందగత్తి, ఈమె గొప్ప అందగత్తి. వెళ్ళితే భార్య అంటే అబ్రహాం చంపేస్తారు, అబ్రహాంని చంపేస్తారని ఏం చేశాడు, నువ్వు నా చెల్లివని చెప్తాను అన్నాడు. కానీ ఆమె ఒప్పుకుంది, ఆమె చెల్లి అని ఆమెను తీసుకెళ్ళిపోయారు, పరో తీసుకెళ్ళిపోయాడు. తీసుకెళ్ళిపోయాక ఈ చెల్లి కాబట్టి, అతని చెల్లెలు కాబట్టి అబ్రహాంకి అన్నీ ఇచ్చేసాడు. గొర్రెలు, మేకల మందలు సమస్తం ఇచ్చారు. అబ్రహాంకి బతకడానికి ఆ దేశంలో అన్నీ ఇచ్చాడు. కానీ దేవుడి ఎదుట గోజాడింది ఫరో, ఎక్కడ తాకుతాడో అని. ఎప్పుడైతే ఆమెను తీసుకెళ్ళిపోయాడో ఆ ఫరో అంటే అన్నీ అప్పచేయాలి, అన్నీ అప్పచేయాలి. ఎందుకు ఇలా అప్పచేయాలి, ఈమె ఇంటికి వచ్చినప్పటి నుంచి అప్పచేయాలి చూస్తున్నాను అని ఫరో తెలుసుకుంటాడు భార్యని. అప్పుడు మళ్ళీ అబ్రహాంకి అక్కడ అప్పచెప్పేస్తాడు. అది 10-20 వచనాల్లో ఉంటుందండి. అప్పుడు భార్య అయిన సారాయిని బట్టి ఫరోను అతని ఇంటి వారిని మహావేదన చేత అది అబ్రహాం వల్ల జరగలేదండి. అబ్రహాం భయపడి భార్యని చెల్లి అని చెప్పాడు. కానీ ఆమె ప్రార్థన గోజులాడి అంత ఎలా ప్రార్థించిందో, అయ్యా నేను పరో ఇంట్లో ఉన్నాను, నన్ను అలా తాకకూడదు, నేను పవిత్రురాలుగా ఉండాలని ఎంత ప్రార్థన చేసి ఉంటే అది జరిగి ఉంటుంది. అక్కడ మనం ఇంట్లో ఏదో చదివేస్తున్నాం, ఆమె ఎంత ప్రార్థన ఉంటే అక్కడ అలా జరిగి ఉంటుందండి. అప్పుడు భార్యగా చేసుకుంటే మొత్తం ఆ దేశం నాశనం అయిపోను, ఎంత పని చేసావు, ఇదిగో నీ భార్య, ఇదిగో నీకు ఇచ్చేస్తున్నాను తీసుకెళ్ళిపో అన్నాడు. మరియు ఫరో అతని విషయమై తన జనులకు ఆజ్ఞాపించినందున వారు అతన్ని, అతని భార్యను, అతని కలిగిన సమస్తమును పంపివేసిరి. అర్థమైందండి? ఆమె ఎంత ప్రార్థన చేస్తే ఫరో అంటే అలా దేశంలో అలా జరిగిందంటారు. భర్త మాట కాదనలేదు, భర్త మాట గౌరవించాలి కాబట్టి సరే చెల్లెళ్ళని చెప్తాను అంది. ఈ లోపల జనం దాసీలు అందరూ అబ్బో ఎంత అందగత్తో ఎంత అందగత్త అంటే అలా తీసుకొచ్చామన్నాడు పరో. వెళ్ళింది అంతే. వెళ్ళాక అక్కడ ఎలా ప్రార్థించిందో ఆమె, దేశంలో మొత్తం రివర్స్ అయిపోయింది. రివర్స్ అయిపోయి ఫరో రాజు అంటే జ్ఞానవంతుడిగా ఉంటాడు ఖచ్చితంగా. భర్తను గౌరవించింది, కానీ తన దేవుడితో గోజులాడటం మానలేదు, ఎక్కడ మానలేదు. కాబట్టి ఫరో అంటే అపచేయాలి చూశారు. ఏమీ లేదు నాయందు అతిశయించుటకు, నా అతిశయం నీవే యేసయ్యా. ఏమీ లేదు నాయందు అతిశయించుటకు, నా అతిశయం నీవే యేసయ్యా. హల్లెలూయా.